Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడే ఇది ఆరుపళ్ళకు వచ్చింది ఫ్రెండ్స్. నాలుగు పళ్ళ నుంచి ఆరు పళ్ళకు వచ్చిందట. చాగపురం గ్రామం, ఇటికాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి పంపించారు. 61 సైజు అంట కోడ ఇది. సింగిల్ కోడ మాత్రమే. దీని జతన ఎద్దు ఉందంట. సో అది అమ్మరు, ఇది సింగిల్ కోడ మాత్రమే అమ్ముతారు. సైజు 61 సైజు ఉందంట. సో ఇంకా మీకు ఏమైనా ఇంకా డీటెయిల్స్ కావాలన్నా, సైజు గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా రైతు నెంబర్ ఉంటుంది టైటిల్లో, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోడలు ఏదైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా ఛానల్ నెంబర్ 9550718530. సో ఇంకా వీడియో పెట్టిన తర్వాత రేటు, అడ్రస్ అని చెప్పండి. సో దీని రేట్ వచ్చేసి రైతు అయితే చెప్పలేదు. రైతుకి కాంటాక్ట్ అవ్వండి రేటు మీకు కావాలంటే. సైజు మాత్రం భారీగా ఉంది, 61 సైజు అంట. ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక అది పళ్ళు ఎన్ని వేసింది అనేది కూడా చూపించారు వీడియోలో, చూడండి ఇక్కడ. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి నచ్చితే మీకు. Thank you.